అందరికీ నమస్కారం. రైతు సోదరులకు, raitunestham వీక్షకులకు తిరిగి స్వాగతం. నేను హనుమంత్. నేను ప్రజెంట్ ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా నాయుడుపేట మండలం కూచివాడ గ్రామానికి రావడం జరిగింది. ఈ కూచివాడ గ్రామంలో ప్రకృతి వ్యవసాయం చేస్తూ, అలానే ఐసీఆర్పిగా విధులు నిర్వహిస్తూ డిఫరెంట్ మెథడ్స్లో ఈ ప్రకృతి వ్యవసాయంలో వారు పంటలు పండిస్తున్నారు. దాని గురించే మనం ఇప్పుడు ఇక్కడికి రావడం జరిగింది. ఆ మహిళా రైతు పేరు Lakshmi Prasanna గారు. ఇప్పుడు మనం వారిని కలిసి ప్రజెంట్ వారు ఇంప్లిమెంట్ చేసి ఉన్న ఈ సూర్యమండలం కాన్సెప్ట్ గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకుందాం. నమస్తే Lakshmi Prasanna గారు.
నమస్తే సార్.
మీరు ఏం చదువుకున్నారు? మీ ఫ్యామిలీ డీటెయిల్స్ ఒకసారి తెలియచేయండి.
నేను 10th చదువుకున్నాను సార్. ప్రస్తుతానికి ఐసీఆర్పిగా విధులు నిర్వహిస్తున్నాను. మా హస్బెండ్ గ్రాడ్యుయేట్ సార్, పాల వ్యాపారం చేస్తున్నారు సార్.
ఓకే, అంటే మీరు ఈ ప్రకృతి వ్యవసాయంలోకి ఎలా వచ్చారు?
సార్ మాకు ఎంటీ సార్ వాళ్ళు మోటివేషన్ చేసి కిచెన్ గార్డెన్లో అలా వేయించడం జరిగింది సార్. ఫస్ట్లో దాన్ని చూసి అవి తినడం వల్ల ఆరోగ్యపరంగా మంచి జరుగుతుందని చెప్పడం వల్ల అవి విని ప్రకృతి వ్యవసాయంలోకి అడుగులు వేయడం జరిగింది సార్. అలా రావడం వల్ల ఈ ఫీల్డ్ నాకు నచ్చి ఐసీఆర్పిగా జాయిన్ అవడం జరిగింది సార్.
అంటే ఈ ప్రకృతి వ్యవసాయంలోకి వచ్చి ఎన్ని ఇయర్స్ అవుతుంది?
సార్ నేను అయితే చేస్తుండ బట్టి వచ్చి ఒక 2 years అవుతుంది సార్. ఇందులో ఐసీఆర్పిగా జాయిన్ అయ్యి 8 months అవుతుంది సార్.
మరి అంటే మీకున్న మొత్తం వ్యవసాయ భూమి ఎంత?
సార్ నాది 2 acres ఉంది సార్. ఇప్పుడు ప్రస్తుతానికి ప్యాడీ ఉంది. ప్యాడీలో హై గ్రేడ్ మోడల్ పెట్టినాను. అట్లానే ఈ సూర్యమండలం మోడల్ కూడా.
ఈ సూర్యమండలం మోడల్. అంటే మనం కనుక పరిశీలించినట్లయితే ఈ ప్రకృతి వ్యవసాయ సిబ్బంది లేదంటే డిఫరెంట్ క్యాడర్స్లో ఉన్న వాళ్ళు కూడా డిఫరెంట్ మెథడ్స్ని వాళ్ళు ఇంప్లిమెంట్ చేస్తూ మనకి కనిపిస్తున్నారు. అంటే ఈ మెథడ్స్ అన్ని ఇంప్లిమెంట్ చేయడానికి ప్రధాన ఉద్దేశం ఏంటి?
365 రోజులు భూమిని కప్పబడి ఉంచాలి. ఇంకొకటి వచ్చి రైతు ఇన్కమ్ ఎక్కువగా తీసుకోవాలి, ప్రతిరోజు ఇన్కమ్ తీసుకోవాలి అని అంటే ఇలాంటి ఒక మోడల్స్ వల్ల తీసుకోవడం, మళ్ళీ తీసుకున్న ప్రతి ఏ మోడల్ అయితే మనం ఆ ప్లేస్లో నుంచి ఒక ఇన్కమ్ అనేది తీసుకున్నప్పుడు అది అక్కడ ఖాళీ అవుతుంది, మళ్ళీ రీసోయింగ్ చేసుకోవడం, అంతేగాని మళ్ళీ ఇంకా దాన్ని కంప్లీట్గా తీసేసే ఇదైతే ఉండదు సార్. ఈ మోడల్స్లో మనం అక్కడి నుంచి ఇప్పుడు ఇక్కడ ఆకుకూర తీసాము, అక్కడ తీసేసిన తర్వాత మళ్ళీ ప్లస్ మనకి ఏది నచ్చితే అది గడ్డ జాతో తీగ జాతో ఏదో మళ్ళీ ఆ ప్లేస్లో సోయింగ్ చేసుకుంటాం అనమాట. ఇంకా దానివల్ల మనకి ప్రాఫిట్ అనేది లాస్ అయ్యే క్వశ్చనే ఉండదు. ఎవ్రీడే మనకి ఇన్కమ్ వస్తూ ఉంటుంది దీంట్లో. కాబట్టి ఇలాంటి మోడల్స్ వేసుకోవడం వల్ల మనకి లాభం వస్తుంది
అంటే ప్రధానంగా మీరు ఐసీఆర్పిగా ఈ ఫార్మర్స్కి ఏ విధంగా సజెస్ట్ చేస్తున్నారు?
సార్. మనం ఒక రైతు వచ్చి ఏం చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు అనేది చూసినప్పుడు దీనివల్ల ఇన్కమ్ ఏంది, ఇట్లా ఎందుకు చేస్తున్నారు అని అడిగినప్పుడు మనం వాళ్ళకి సజెస్ట్ చేస్తున్నాం సార్. దీనివల్ల ఇది లాభం, మనం ఇట్లా ప్రకృతి వ్యవసాయం చేసుకోవడం వల్ల మన హెల్త్లు బాగుంటాయి. ఇంకొక విషయం, ప్రతిరోజు ఇందులో నుంచి రూపాయి ఇన్కమ్ మనకు వస్తూనే ఉంటుంది, తీసుకుంటూనే ఉంటాము. మనలాంటి వాళ్ళకి ఇంకా 10 మందికి పౌష్టికాహారం అందించడం ఒకటి, మనకి ఇన్కమ్ వస్తుంది, భూమి కప్పబడి ఉంటుంది, ఎటువంటి చీడాపీడల బాధ ఎక్కువగా ఉండకుండా ఉంటుంది.
Lakshmi Prasanna గారు, అసలు ఈ సూర్యమండలం కాన్సెప్ట్ ఏంటి, ఇది దీని యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటి, అంటే ఇది దేనికోసం దీన్ని డిజైన్ చేయబడింది?
సార్, ఈ సూర్యమండలం యొక్క ముఖ్య ఉద్దేశము ఇది ఒక 2 సెంట్స్ లో వేసుకోవచ్చు సార్. 1 సెంట్ నుంచి 2 సెంట్స్ వరకు వేసుకోవచ్చు. ఇది వచ్చేసి ఎందుకు వేసుకుంటారు అంటే ఒక ఫ్యామిలీకి సరిపడా ఫ్రూట్స్ దగ్గర నుంచి, వెజిటేబుల్స్ దగ్గర నుంచి, ఆకుకూరల దగ్గర నుంచి ప్రతి ఒక్కటి ఇందులో తీసుకోవచ్చు సార్. మనము ఇందులో మనకి దీన్ని వేసుకోవడం వల్ల లాభం ఏంటంటే మనకి ఖర్చు తక్కువ సార్, కానీ ఫ్యామిలీకి సరిపడా వస్తుంది. ప్లస్ దీంట్లో ఇన్కమ్ కూడా మనం తీసుకోవచ్చు. ఇంకొకటి వచ్చి ఈ 2 సెంట్స్ లోనే మనం దీన్ని ప్రిపేర్ చేసుకుంటే గనక మనకి అవైలబుల్ లో ట్యాప్ వాటర్ ఉన్నా కూడా సరే సరిపోతుంది సార్. ఒక్క సైడ్ మనం వాటర్ తీసామంటే ప్రతి బెడ్ కి ఆ వాటర్ అనేది అందుతుంది. ఇంకొకటి వచ్చి ఇది మనకు సరిపడా పోషకాహారాన్ని ఇవ్వడంతో పాటు మనం వీటిలో దొరికే వెజిటేబుల్స్ కానీ, ఆకుకూరలు కానీ, పండ్లు కానీ మనం అమ్ముకోవచ్చు సార్. దానివల్ల కూడా మనకు ఆదాయం వస్తుంది, ఖర్చు తక్కువ, ప్రాఫిట్ ప్లస్ ఆరోగ్యానికి ఆరోగ్యం కూడా ఇస్తుంది సార్.
అంటే మీరు ఈ 2 సెంట్స్ లో ఒక ఫ్యామిలీకి సరిపడా అంటున్నారు కదా, మరి ఇంకా అమ్ముకునే అంత రావాలంటే మరి ఇంకా ఎక్కువ ప్లేస్ లో వీళ్ళు సూర్యమండలాన్ని అప్లై చేయాలి.
ఓకే సార్. చేసుకోవచ్చు సార్, కానీ చేసుకున్నప్పుడు మనం దీనికి ఖర్చు కూడా కొంత పెట్టాల్సి వస్తుంది సార్. ఇప్పుడైతే దీంట్లో ఒక సీడ్ ఖర్చు తప్పిస్తే ఇంకా ఏ వేరే ఖర్చు అంటూ మనం పెట్టాల్సిన అవసరం లేదు, మనమే చేసుకోవచ్చు సార్ ఓన్ గా. దీనికి మనం పెంచుకుంటా వెళ్ళినప్పుడు లేబర్ సహాయం అనేది మనకు అవసరం అవుతుంది.
లేదంటే ఫ్యామిలీ మెంబర్స్ అడిషనల్ గా వచ్చి వర్క్
చేసుకుంటే మాత్రం పెంచుకోవచ్చు, కానీ ఖర్చు అవుతుంది సార్. ఎందుకంటే దీనికంటూ మనం స్పేస్ ఎక్స్చేంజ్ చేసుకున్నప్పుడు దీనికి మనము మోటార్ అనేది ఫిట్ చేసుకోవాల్సి వస్తుంది, ఒక పైప్ లైన్ అని అట్లా అని మనం పెట్టుకోవాల్సి వస్తుంది. ఎంతో కొంత మనం అనేది ఫైనాన్షియల్ గా దీని మీద పెట్టాల్సి వస్తుంది. ఈ 2 సెంట్స్ లోనే అయితే మాత్రం ఎటువంటి ఖర్చు లేకుండా ఒక సీడ్ ఖర్చుతోనే మన ఫ్యామిలీ మొత్తము ఆరోగ్యకరమైన కూరగాయలు, ఆకుకూరలు తీసుకొని ఆరోగ్యాన్ని పెంచుకోవచ్చు సార్.
ఈ సూర్యమండలం డిజైన్ ఎలా ఉంటుంది
సార్? ఈ సూర్యమండలం డిజైన్ అయితే పర్ఫెక్ట్ గా అయితే 1 సెంటు నుంచి 2 సెంట్ల వరకు తీసుకుంటాము. దీంట్లో అయితే 7 బెడ్స్ వస్తాయి సార్. ఫస్ట్ సర్కిల్లో, స్టార్టింగ్ సర్కిల్ సార్ 3 సర్కిల్స్ వస్తాయి సార్.
టోటల్ ఎన్ని వస్తాయి?
దీంట్లో 3 సర్కిల్స్ లో ఫస్ట్ దాంట్లో వచ్చేసి 7 బెడ్స్ వస్తాయి, తర్వాత దాంట్లో వచ్చి 6, తర్వాత 4 వస్తాయి సార్ బెడ్స్. ఒక్కొక్క బెడ్ కి ఒక్కొక్క రకమైన కూరగాయ, అంటే ఇక్కడ ఆకుకూరలు వేసాము, తర్వాత గడ్డ జాతి, తర్వాత దుంపలు, లేదా అట్లా తర్వాత మనకి కొత్తిమీర అని కానీ బెండ, చిక్కుడు, అట్లా మనకి నచ్చిన కూరగాయలతో దీన్ని డిజైన్ చేసుకోవచ్చు సార్. మనకి అంటే మనం ఏవైతే తింటామో మనకి నచ్చినట్టుగా మనం ఈ కూరగాయలు అయితే తింటాము, ఈ ఆకుకూరలు అయితే తింటాము అన్నవి మనం ఇక్కడ డిజైన్ చేసుకొని దాంట్లో నుంచి మనం తీసుకోవచ్చు సార్.
ఈ సూర్యమండలం మోడల్ని వేయాలనుకున్నప్పుడు మొదట ల్యాండ్ని ఏ విధంగా రెడీ చేయాలి?
సార్ మొదట అయితే తేలికపాటి పనిముట్లతో దున్నుకోవాలి సార్. నీట్గా దున్నుకున్న తర్వాత సర్కిల్ గీసుకొని మార్కింగ్ చేసుకోవాలి సార్ చుట్టూ రౌండ్ గా.
మార్కింగ్ చేసుకోవాలి.
అంటే సూర్యుని అయితే ఏ విధంగా ఉంటారో ఆ విధంగా మోడల్ రెడీ చేసుకుంటాం సార్ మనం. రౌండ్ గా సర్కిల్ గీసుకొని ఆ తర్వాత మళ్ళీ దానిలో సర్కిల్ 3 సర్కిల్ వస్తాయి సార్. ఆ 3 సర్కిల్ గీసిన తర్వాత మనం వాటర్ దానికి సప్లై చేయడానికి మనం ఏంటంటే బెడ్స్ బెడ్స్ గా డివైడ్ చేస్తాం సార్. మధ్యలో కాలువలు తీస్తాము. కాలువలు తీసినప్పుడు అవి ఏంటంటే ఒక అడుగు ఒక అడుగు లోతు ఉండేలాగా తీసుకుంటాము. మొత్తం ఈక్వెన్సీగా వచ్చేలాగా మనం సర్కిల్లో బెడ్లు అనేది రెడీ చేసుకుంటాం సార్. అంటే ఇక్కడ ఈ ప్లేస్ లో మనం వాటర్ దీంట్లో పెట్టామని అంటే మొత్తం స్ప్రెడ్ అవ్వాలి సార్. ప్రతి ఒక్క బెడ్ కి ఈవెన్ గా స్ప్రెడ్ అవ్వాలి వాటర్ అనేది.
ఎక్కడ అవుట్ లైన్ లో ఎక్కడ వాటర్ ఇచ్చినా సరే అన్ని బెడ్స్ కి వాటర్ వెళ్తుంది.
ఎక్కడిచ్చినా సరే అన్ని బెడ్ కి ఈక్వెన్సీగా వాటర్ తీసుకోవాలి. అది అలా డిజైన్ చేసుకోవాలి సార్ దీన్ని. ఎక్కడ హెచ్చు తగ్గులున్నా మళ్ళీ మనం ఇబ్బంది పడాల్సి వస్తుంది కాబట్టి ఈక్వెన్సీగా బెడ్లు రెడీ చేసుకోవాలి. దానికి తగ్గట్టుగానే మోడల్ కూడా రెడీ అవుతుంది సార్.
ఇప్పుడు తీసిన ఈ కాలువల మాదిరిగా 1 ఫీట్ డెప్త్ తో తీసినవి, 1 వెడల్పు 1 ఫీట్ డెప్త్ 1 ఫీట్
వెడల్పు వచ్చేసి మనకి ఇక్కడ 2, 2.5 ఇట్లా వస్తుంది సార్. ఈ సర్కిల్ వచ్చేసి మనకి 5 దాకా వస్తుంది సార్.
ఇది కాదు కాదండి, నేను అంటే బెడ్స్ మెజర్మెంట్ అడగట్లేదు.
సార్ సార్
ఇక్కడ మీరు చెప్పిన 1 ఫీట్ డెప్త్ కాలువ మాదిరి తీశారు కదా, 1 ఫీట్ డెప్త్ వెడల్పు ఎంత తీసుకోవాలి?
అవును సార్. ఓకే సార్, అంతే సార్. 1.5 1.5 తీసుకుంటాం సార్. ఇప్పుడు 1 ఫీట్ కిందకి తీసాం కాబట్టి 1.5 ఇలా తీసుకుంటాం సార్. అంటే వాటర్ ఎక్కువ పట్టినప్పుడు మనం బెడ్ లెంత్ ఉంది కదా సార్, అది ఆ సైడ్ నుంచి ఈ సైడ్ నుంచి ఈక్వెన్సీగా పీల్చుకోవాలి కదా సార్ బెడ్. కాబట్టి మనం 1.5 పెడతాం అనమాట. ఇక్కడ 1.5, అక్కడ 1.5 పెడతాము.
అంటే
పెట్టినప్పుడు అక్కడ 1.5 ఇక్కడ 1.5 అంటే 3 వచ్చేస్తుంది. అప్పుడు బెడ్కి ఈక్వెన్సీగా నీళ్ళు సరిపోవడానికి సరిపోతుంది సార్.
ఓకే, అంటే ఇది వాటర్ ఇవ్వటానికే కాకుండా ప్లస్ మనం ఏదైనా హార్వెస్ట్ చేయాలన్నా, ఏదైనా కలుపు లాంటిది మనకు కనిపించినప్పుడు తీసుకోవాలన్నా కూడా ఉపయోగపడుతుంది.
తీసుకోవడానికి కూడా మనం నడవడానికి అన్నింటికి బాగుంటుంది సార్. ఎందుకంటే బెడ్ పైకి ఎక్కి తీయలేము కదా. అక్కడ మనము వేసుకున్న కూరగాయలు అయితే ఏమి ఆకుకూరలు అయితే ఉంటాయి. అక్కడ పోయి మనం నిలబడి ఏం తీయలేము. ఇక్కడ మనం నిలబడి తీసుకోవాలి, మనకి ఫ్రీగా కూడా ఉంటుంది సార్ అట్లా.
సూర్యమండలం 2 సెంట్స్ ఉంటుంది. మరి ఎక్స్ట్రా కొద్దిగా ప్లేస్ ఉంది ఆ సర్కిల్కి బయట అవుట్ సైడ్, ఆ ఎక్స్ట్రా ఉన్న ప్లేస్లో ఏ మొక్కలు నాటుకుంటారు?
ఓకే, అవును సార్. సార్ మనకి ఇష్టమైన మొక్కలు ఏవైనా పెట్టుకోవచ్చు సార్. ఇది పర్టికులర్గా ఇదే పెట్టాలని అయితే ఏం లేదు, ఏవైనా పెట్టుకోవచ్చు మనకి కావాలి అనుకున్నవి. నేనైతే ప్రజెంట్ ఇటు సైడ్ చిక్కుడు, అటు సైడ్ బెండ పెట్టాను సార్. ఆ సర్కిల్ వచ్చేసి తీగ జాతి పెట్టాను సార్. అంతే.
అదేలేండి, ఇప్పుడు ఇది స్క్వేర్ షేప్లో ఉన్నప్పుడు సర్కిల్ మనం కట్ చేసినప్పుడు కార్నర్స్లో మార్జిన్గా ఉన్న ప్లేస్లో
అంటే వేస్ట్ కాకుండా ప్లేస్ వేస్ట్ కాకుండా ఆ వెజిటేబుల్స్ కూడా పెట్టడం జరిగింది సార్.
ఇప్పుడు సూర్యమండలంలో ఏ కేటగిరీస్ మొక్కలు అనేవి మీరు తీసుకున్నారు?
సార్ మేమైతే ఈ మోడల్లో వచ్చేసి ప్రస్తుతానికి ఆకుకూరలు, గడ్డ జాతి, చిక్కుడు, బెండ అంటే కాయగూరల జాతి వేసాం సార్.
కాయగూరలు
ప్లస్ వచ్చి పండ్ల మొక్క ఒకటి పెట్టాం సార్. ఈ బార్డర్ వచ్చేసి నేను వేసింది జొన్న, సజ్జ, మొక్కజొన్న సార్. వీలైతే కంది కూడా పెట్టుకోవచ్చు సార్. అంటే మన ఫ్యామిలీకి సరిపడా కంది కూడా అందులో లభిస్తుంది. కంది కూడా పెట్టచ్చు, కానీ కంది పెట్టలేదు, ఆ మూడు మాత్రం పెట్టున్నాను సార్.
అంటే ఈ సూర్యమండలం ఎడ్జ్లో అంటే బార్డర్ Out సైడ్లో అంటే ఇవి ఎందుకని మీరు సెలెక్ట్ చేసుకున్నారు?
Border sir. సార్ మెయిన్ రీజన్ ఏంటంటే ఏ తెగులు వచ్చినా, ఏ చీడ పీడ పురుగులు వచ్చినా మెయిన్ వచ్చి ప్రధాన పంట అంటే ఈ ఆకుకూరలు కానీ ఇంకొకటి ఇంకొకటి కానీ వాటి మీద పడకుండా ఫస్ట్ అయితే ఎఫెక్ట్ వీటి మీదకి వస్తుంది సార్. వీటి మీద తర్వాతే దాని దాకా వస్తుంది. మెయిన్ రీజన్ అయితే అది. ప్లస్ వచ్చి ఇది చిరుధాన్యాలుగా వేయడం జరిగింది,
అంటే మీకు ఉపయోగపడతాయి కాబట్టి.
ఉపయోగపడతాయి కాబట్టి.
ఆకుకూరలు అన్నారు, ఆకుకూరల్లో ఏమేమి ఉన్నాయి?
అవును సార్. సార్ గోంగూర, సిర్రాకు, పాలకూర, చుక్కకూర, తోటకూర ఉన్నాయి సార్.
అలానే మరి కాయగూరల్లో ఏమేమి వేశారు?
కాయగూరలు వచ్చి బెండ, చిక్కుడు వేసున్నాం సార్. చెట్టు చిక్కుడు అవి వేసాం సార్. బెండ ఉన్నాయి ప్లస్ 3 రకాల కూరగాయలు విత్తనాలు వేయడం జరిగింది.
మరి దుంప జాతి ఏమి వేశారు?
ముల్లంగి, క్యారెట్, ఉల్లి అవి వేసాం సార్.
మరి ఇక్కడ వేసిన ఈ సూర్యమండలం ఎంతకాలం అయింది?
సార్ నెల నుంచి 1.5 నెల వరకు అయింది సార్.
ప్రస్తుతానికి మరి ఏమి హార్వెస్ట్ చేసుకోగలుగుతున్నారు?
సార్ ప్రస్తుతానికైతే ఆకుకూరలు వచ్చాయి సార్, ఆకుకూరలు హార్వెస్ట్ చేసుకోగలుగుతున్నాము. ఇంకొకటి వచ్చి నెక్స్ట్ చిక్కుడు, బెండ, గోరు చిక్కుడు అనేది అవైలబుల్లో ఉన్నాయి సార్. వచ్చేస్తాయి, రెడీ అవుతున్నాయి, వచ్చేస్తాయి సార్.
రెడీ అవుతున్నాయి. మరి అలానే వాటర్ మేనేజ్మెంట్ ఎలా ఇస్తున్నారు
సార్ వాటర్ మనం పెట్టినప్పుడు ఒక రోజుకి ఆరిపోవచ్చు, 2 రోజులకి ఆరిపోవచ్చు, అది మనం చెప్పలేము. ఎందుకంటే ఎండని బట్టి, వాతావరణాన్ని బట్టి ఉంటుంది.
వాతావరణాన్ని బట్టి?
తడిగా ఉంటే పెట్టాల్సినంత అవసరం ఏం లేదు. మరీ చెమ్మ నిలబడాలి అనేది అయితే ఏం లేదు సార్. మీడియంగా వాటర్ పెట్టుకుంటే సరిపోతుంది. ఎక్కువ వాటర్ అయితే తీసుకోదు.
మరి అంటే ఇంత హెల్దీగా గ్రో అవ్వాలంటే మనం natural ఫెర్టిలైజర్స్, మనం చేసేది natural farming బట్టి natural ఫెర్టిలైజర్స్ ఇవ్వాలి, సేంద్రియ ఎరువులు ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది.
అవును సార్.
దానికోసమని మీరు ఏమి ఇస్తున్నారు?
సార్? దీన్ని స్టార్టింగ్ లో అయితే మనం తేలికపాటి పనిముట్లు పెట్టి దున్నుకునేటప్పుడు ముందు మనం ఘనజీవామృతం చల్లేసుకొని దున్నుకుంటాం సార్. ఇప్పుడు ఏంటంటే ఇవి గ్రోత్ అనేది వచ్చినప్పుడు కొంత మొత్తానికి గ్రోత్ వస్తాయి కదా సార్. ఆ తర్వాత మనము జీవామృతం అనేది పారించుకున్నప్పుడు ఇంకా బాగా గ్రోత్ ఎక్కువ వస్తుంది, ఎక్కువ పుష్కలంగా ఉంటుంది సార్. దాంట్లో గ్రోత్ ఎక్కువ వస్తుంది, మనకి ఆరోగ్యకరంగా వస్తాయి, చీడపీడల నుంచి కొంతవరకు తట్టుకుంటుంది సార్.
గ్రోత్ బాగుంటుంది అంటే వాటర్ ద్వారా మనం పారించేయాలి,
వాటర్ ద్వారా మనం వాటర్ వదిలినప్పుడు వాటర్ ద్వారా జీవామృతం పారించాలి సార్.
యాడ్ చేసేసి. మరి వీటిలో మనకి ఏ పంట అయినా సరే పురుగులు మనల్ని ఇబ్బంది పెడుతుంటాయి, తెగుళ్ళు ఆశిస్తుంటాయి. మరి దానికి ఎటువంటి చర్యలు మీరు చేపట్టారు?
నీమాస్త్రం స్ప్రే చేసుకుంటాం సార్. దానికి మించి చేయాల్సినంత అయితే ఏముండదు, నీమాస్త్రం వరకు చేసుకోవచ్చు సార్.
అది ఎన్ని డేస్కి మీరు?
సార్, ఇది పురుగు పడుతుంది కదా అనుకున్నప్పుడు మనం ప్రిపేర్ చేసి పెట్టేసుకొని ఉంటాం సార్. దాన్ని తీసుకొని వచ్చి ఫిల్టర్ చేసి స్ప్రే చేసుకోవచ్చు సార్. అంటే పురుగు ఈ దశలోనే పడుతుందని లేదు కదా సార్, ఏ దశలో అయినా పడవచ్చు. మనం ముందుగానే ప్రిపేర్డ్గా ఉండి చేసి పెట్టుకొని స్ప్రే చేసుకోవచ్చు.
సో అంటే మీకైతే ఈ పురుగు అయితే ఇబ్బంది పెట్టట్లేదు?
పెట్టట్లేదు సార్, ప్రస్తుతానికైతే ఏం లేదు.
ఏం లేదు.
ఒక కలుపు అనేది ఉంటుంది, దాన్ని తీసుకో.
మరి ఏంటి ఈ సూర్యమండలం వేసినాక అంటే ఎన్ని డేస్ ఇది కంటిన్యూ అవుతుంటుంది?
ఇది సంవత్సరం పొడిగిత అంటే 365 రోజులు దీన్ని వేసుకోవచ్చు సార్. ఈ ఎన్ని రోజులే అనేది ఏం లేదు. ఇప్పుడు ఈ బెడ్లో ఈ తీసేసాము, కూరగాయలు కావచ్చు, ఆకుకూర కావచ్చు, ఏదైనా ఈ బెడ్లో ఇది తీసాము అని అంటే మళ్ళీ యథావిధిగా అదే ప్లేస్లో మనం విత్తనాలతో రీసోయింగ్ చేసుకోవచ్చు సార్. అక్కడ అవి తీసేసామంటే మళ్ళీ ఎమ్మటే రీసోయింగ్ చేసుకోవచ్చు.
అదే ఆకుకూరలు మనకి ముందుగా
ఆకుకూరలు వచ్చేస్తాయి కాబట్టి మళ్ళీ ఆకుకూరలు తీసేసుకున్నప్పుడు మనకు ఆకుకూరలు కావాలంటే ఆకుకూరలు, కూరగాయలు కావాలంటే కూరగాయల మొక్కలు, లేదంటే ఏదైనా మొలకలు తెచ్చి నాటుకోవడం, అంటే వంగ కానీ మిరప కానీ టమాటా కానీ అవైనా కూడా రీసోయింగ్ చేసుకోవచ్చు.
మనకు నచ్చినవి. అలానే మీరు ఇంతకు ముందు అంటే ఫ్రూట్ వెరైటీస్ కూడా ప్లాంటేషన్ చేసుకోవచ్చు అన్నారు. ఆ ఫ్రూట్ వెరైటీని మనం ఎక్కడ ప్లాంటేషన్ చేసుకోవచ్చు?
అవును సార్, సెంటర్లో సార్, మోడల్ సెంటర్లో వచ్చేసి
సూర్యమండలం సెంటర్లో.
అరటి పండు మొక్క కానీ ఏదైనా మునగ కానీ మనకి ఇష్టమైంది ఏదైనా ఫ్రూట్ అయితే ఫ్రూటు, లేదు వెజిటేబులే కావాలంటే వెజిటేబుల్, మన ఇష్టం అనమాట. మన ఇష్టం వచ్చినట్లుగా ఫిక్స్ చేసుకోవచ్చు
ఒకవేళ అంటే క్రీపర్ వెరైటీ, క్రీపర్ వెజిటబుల్ మనం వేయాలనుకున్నప్పుడు ఎక్కడ దాన్ని అప్లై చేయొచ్చు, ఎక్కడ మనం నాటుకోవచ్చు?
సార్. ఈ బోర్డర్ క్రాప్ వదిలేం కదా సార్, ఈ బోర్డర్ క్రాప్ లో పెట్టేసామంటే ఈ సైడ్ స్పేస్ వస్తుంది కాబట్టి అటు కల్లించుకోవచ్చు అనమాట మనం.
అవును,
బ్యాక్ సైడ్ స్పేస్ వస్తుంది.
కొద్దిగా మనకి సపోర్ట్ ఏమైనా ఇచ్చి.
ఎందుకంటే ఈ జొన్న సజ్జ అనేది, ఇది జొన్న మొక్కజొన్న అనేది వస్తాయి కదా సార్, వాటి సపోర్ట్ తోనే అవి పక్కన పెట్టేసుకోవచ్చు. పక్క కల్లించేసుకున్నామంటే అక్కడ తీగ జాతి పెట్టుకోవచ్చు
ఓవరాల్గా అంటే ఈ సూర్యమండలం కాన్సెప్ట్ ఎవరికి ఉపయోగకరంగా ఉంటుంది?
ప్రతి ఒక్కరికి ఉపయోగకరమే సార్. ఒక రైతు అనే కాదు, మనకి మామూలుగా ఇళ్ళ దగ్గర ఖాళీ ప్లేస్ ఉంటది కదా సార్, అలాంటి వాళ్ళు ప్రతి ఒక్కరూ వేసుకోవచ్చు. 1 సెంటు నుంచి 2 సెంట్ల వరకు ఖాళీ ప్లేస్ ఉన్న ప్రతి ఒక్కరూ ఈ మోడల్ని ఇంక్లూడ్ చేసుకొని దీంట్లో అన్ని రకాలైన కూరగాయలు కానించి ఆకుకూరలు కానించి తీసుకోవచ్చు సార్.
దీనికి అంటే ఖర్చు ఎంత వచ్చు ఈ 2 సెంట్లు అంటే?
ఒక సీడ్ అనేది మాత్రమే ఖర్చు సార్, అవి కూడా ఫ్రీగా దొరికితే అసలు ఖర్చే లేదు.
ఓకే.
ఒక సీడ్ మాత్రమే ఇందులో ఖర్చు, ఇంకా వేరే ఖర్చు అంటూ ఏమీ ఉండదు సార్.
అంటే దీన్ని ఒక ఇంటి పంటగా వేసుకోవాలన్నా కానీ best model.
Best model, the best model sir.
Okay అండి, ఈ సూర్యమండలం కాన్సెప్ట్ గురించి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసినందుకు మీకు thank you.
Thank you sir.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.